Thank you Pawan గారు, మీకు ధన్యవాదాలు for giving support to sanathanadarma and Hindus. అన్నీ పాటించవచ్చు, ఎవరిష్టం వాళ్ళు, కరెక్టే. మీరు కుండ బద్దలు కొట్టినట్టుగా మన గురించి మాట్లాడారు కాబట్టి మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక రాజకీయంలో ఉండి, రాజకీయ నాయకుడుగా ఉండి మరి ఇలాంటి సపోర్టు ఇవ్వగల దమ్మున్న నాయకుడిని ఇప్పటివరకు చూడలేదు. మీరు ఈ విధంగా మాట్లాడడం మా అందరికి చాలా సంతోషం, ఎంతో ఉత్సాహాన్ని ధైర్యాన్ని ఇచ్చింది మీ మాటల వల్ల. హిందువులందరికీ సరి సగటు హిందువులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత అందరూ కూడా ధైర్యంగా తిరగగలుగుతారు, మాట్లాడగలుగుతారు. మీరు ఇలాగే కొనసాగాలి, చక్కగా ఖండిస్తూ పోవాలి. మేమందరం కూడా మీకు ఎప్పుడు వెన్నంటే ఉంటాం.